Welcome to the Tolly Tube.
తన భార్య అన్నా లెజినోవా చేసిన పని పవన్ కళ్యాణ్ కు నవ్వు తెప్పించింది. హిందూ సంప్రదాయాల గురించి పెద్దగా తెలియని అన్నా యాత్రకు బయలుదేరే ముందు పవన్ బయలుదేరే ఫోర్డ్ కార్ AP 07 DK 2324 కు దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టారు. కొబ్బరికాయను కారు చుట్టూ ఎలా తిప్పాలి, ఎలా కొట్టాలన్న విషయమై పవన్ సైగలు చేస్తూ చెబుతుండగా అన్నా దాన్ని ఫాలో అయిపోయారు. కొబ్బరికాయను ఆమె కారు చుట్టూ తిప్పుతుంటే పవన్ ముసిముసి నవ్వులతో నిలబడ్డారు. ఆపై కాయను నేలకేసి కొట్టగా అది పగల్లేదు. దాంతో ఆమె తన నోటికి చెయ్యి అడ్డు పెట్టుకోగా బిగ్గరగా నవ్విన పవన్ మరోసారి ట్రై చేయాలని సూచించారు. కాగా ఈ దఫా కొబ్బరికాయను ఆమె మరింత గట్టిగా నేలకేసి కొట్టడంతో అది పగిలింది. అంతేకాదు, ఇంకొక ఆసక్తికర ఘటన కూడా చోటు చేసుకుంది. హిందువుల సంస్కృతి సంప్రదాయాల గురించి పెద్దగా తెలియని పవన్ భార్య అన్నా లెజోనివా తన చూపుడు వేలితో కుంకుమను తీసుకుంది. దీంతో వెంటనే పవన్ నవ్వుకొని ఆ వేలితో కాదని కుడి చేయి ఉంగరం వేలితో బొట్టు పెట్టాలని సూచించారు. భర్త చెప్పినట్లుగానే ఆమె ఉంగరం వేలితో కుంకుమ తీసుకుని పవన్ కి తిలకం దిద్దింది. ఆ తర్వాత కారు ఎదుట కొబ్బరికాయ కొట్టారు లెజినోవా. ఆ కొబ్బరికాయ పగలపోవటంతో పవన్ మరోసారి నవ్వుకున్నారు. మళ్లీ కొట్టాలని సూచించటంతో ఆమె మరోసారి కొబ్బరికాయ కొట్టింది. దీంతో అది పగిలింది. ఆ తర్వాత సతీమణి ఎదురు రావటంతో కొండగట్టుకు బయలుదేరారు పవన్. అంతే, అక్కడున్న జనసేన అభిమానులు, కార్యకర్తలు పెద్ద పెట్టున హర్షధ్వానాలు చేశారు. ఈ మొత్తం ఘటన మీడియా కెమెరాలకు చిక్కడంతో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో అది వైరల్ గా మారింది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.